Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
ఇది చాలా కామన్గా చాలామంది పేషెంట్స్ అడిగే క్వశ్చన్ అండి. అంటే పార్ట్నర్తో కలిసినప్పుడు నేను సెక్స్ సామర్థ్యాన్ని న్యాచురల్గా ఎలా పెంచుకోగలుగుతాను లేదా మెడిసిన్స్తో ఎలా పెంచుకోగలుగుతాను అనేది జనరల్గా ఈ క్వశ్చన్. ఇక్కడ మనకు రెండు రెండు విషయాలు చూసుకోవాలి. అసలు ప్రాబ్లం ఉందా లేదా, అంటే ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య నుంచి బయటకి బయటికి రావడం ఎలా, లేదా ఆల్రెడీ నార్మల్గా ఉండి డాక్టర్ నాకు అన్నీ నార్మల్గా ఉన్నాయి, అంగస్తంభన ప్రాబ్లం లేదు, శీఘ్రస్ఖలనం ప్రాబ్లం లేదు, కానీ నేను ఇంకా బెటర్గా చేయాలనుకుంటున్నాను అను అనే కేటగిరీ ఒకటి. డాక్టర్ నాకు కలవాలంటేనే ఇబ్బందిగా ఉంది, అంటే అంగం స్తంభించట్లేదు, లేదా శీఘ్రస్ఖలనం సమస్య ఉంది, లేదా రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదా కొంతమందికి కోరికలు తక్కువగా ఉన్నాయి, డాక్టర్ నాకు ఒకసారి కలిస్తే మళ్ళీ రెండు మూడు రోజుల దాకా కోరిక రావట్లేదు, ఇవన్నీ రెండో కేటగిరీ కిందకు వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ కేటగిరీ ఏంటంటే అన్నీ నార్మల్గా ఉండి నేను ఎక్కువ ఎక్కువగా ప్లెజర్ అంటే మా సెక్స్ లైఫ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే వాళ్ళకి ఏంటంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటాం సింపుల్గా. అంటే మంచి ఫ్రూట్స్ తీసుకోవడము. ఫ్రూట్స్లో ఏమవుతుంది, టెస్టోస్టిరాన్ బూస్టర్స్ అంటాం. టెస్టోస్టిరాన్ బూస్టర్స్ ఏమేమి, అవకాడోస్ కానీ, వాటర్మిలన్ కానీ, పొమో పొమోగ్రనేట్, కొన్నిసార్లు బీట్రూట్, ఇవన్నీ కూడా ఏమవుతాయంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే ఇవి తీసుకోవడం వల్ల న్యాచురల్గా హార్మోన్స్ ఉత్పత్తి అయ్యి మనకు ఎక్కువ సెక్స్ సామర్థ్యాన్ని పెంచగలుగుతాయి. అలాగే బనానా, జాంపండ్లు, వీటిల్లో కూడా సెక్స్ సామర్థ్యాన్ని పెంచగలిగే గుణం ఉంటుంది. సో ఇవి కాకుండా కొంతమంది అశ్వగంధ న్యాచురల్గా మనకు దొరికే హెర్బల్ మెడిసిన్స్, అది ఏ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండానే చాలామందికి మెడికల్ స్టోర్స్లో కానీ అమెజాన్లో కానీ దొరుకుతూ ఉంటాయి. అశ్వగంధ, శిలాజిత్ అని, హైపర్కమ్ పర్ఫరేటమ్ అని, ట్రిబులస్ అని, ఇవన్నీ కూడా న్యాచురల్గా మనకు ఇంకా కామన్గా మనకు ఇంట్లో దొరికే మెంతులు, మెంతుల్లో ఉన్న ఎక్స్ట్రాక్ట్, ఫెనుగ్రిక్ ఎక్స్ట్రాక్ట్ అంటాం. ఇవన్నీ కూడా మనకు మెను ఫెనుగ్రిక్ అయితే అటు షుగర్ ఉన్న వాళ్ళకి పనికొస్తుంది, హార్మోన్ ఇంక్రీజ్మెంట్కి పనికొస్తుంది. ఇవన్నీ మనకి ఈజీగా మనకి ఇంట్లో దొరక దొరికే పదార్థాలు. ఈ అశ్వగంధ కూడా చాలా వరకు స్టోర్స్లో మూలికలు పౌడర్స్ కానీ, పౌడర్ ఫామ్లో కానీ, ట్యాబ్లెట్ ఫామ్లో కానీ దొరుకుతుంది. అది ఏ ఫామ్లో అయినా తీసుకోవచ్చు. చాలామంది అడుగుతూ ఉంటారు కామెంట్ సెక్షన్లో, ఏ బ్రాండ్ మంచిది సార్, ఎక్కడ కొనాలి అని. అశ్వగంధ అనేది కామన్గా దొరికేది కాబట్టి మీకు ఎక్కడ అమెజాన్లో దొరికినా తీసుకోండి, లేదా ఇంటి దగ్గర ఏదైనా మెడికల్ స్టోర్లో కూడా అమెజాన్ ట్యాబ్లెట్స్ ఉన్న అమె అశ్వగంధ ట్యాబ్లెట్స్ ఉంటే తీసుకోవచ్చు. వాటి వల్ల జనరల్గా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఈ మెడికేషన్స్ వల్ల ఫస్ట్ కేటగిరీ మనం అనుకున్నాం కదా, ఆల్రెడీ నార్మల్గా ఉండి ఇంకా ఎక్కువసేపు పర్ఫామ్ చేయాలి అనే వాళ్ళకి ఇది ఒక ట్రీట్మెంట్ లాంటిది. రెండోది ఎక్సర్సైజ్ చేయడము, సరిగా నిద్రపోవడము, తర్వాత ఎండ, చాలామందికి ఏంటంటే వైటమిన్ డి డెఫిషియన్సీ మనలో ఇప్పుడు ఏంటంటే చాలామంది డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ మనకు ఎండకి ఎక్స్పోజ్ అవ్వకపోవడం వల్ల చాలామంది తప్పు చేసే తప్పు ఏంటంటే పొద్దున్నే ఎక్సర్సైజ్ చేస్తారు, సన్లైట్ రాకముందే ఎక్సర్సైజ్ చేస్తారు, మళ్ళీ నైట్ జిమ్ ఈవినింగ్ జిమ్కి వెళ్తారు, కానీ సన్లైట్ రాదు. సన్లైట్ రాకపోవడం వల్ల కూడా విటమిన్ డి డెఫిషియన్సీ రావడము, విటమిన్ డి డెఫిషియన్సీ రావడం వల్ల కూడా మిగతా ఇష్యూస్ మళ్ళీ అంగస్తంభన ప్రాబ్లమ్స్ రావడము, హార్మోన్స్ తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. సో అట్లీస్ట్ వీక్లీ రెండు మూడు రోజులన్నా మనము ఒక హాఫ్ అన్ అవర్ అన్నా సన్లైట్ రావాలి. అది ఎర్లీ మార్నింగ్ సన్లైట్ కావచ్చు, ఆఫ్టర్నూన్ సన్లైట్ కావచ్చు. అది డిఫరెంట్ థియరీస్ ఉన్నాయి. కొంతమంది ఆఫ్టర్నూన్ అయితేనే బాగా విటమిన్ డి వస్తుంది, కొంతమంది మార్నింగ్ అయితే వస్తుంది అని. బట్ అలా పెట్టి అట్లీస్ట్ ఏదో ఒక టైంలో ఎండకి ఎక్స్పోజ్ అవుతే విటమిన్ డి వస్తుంది కాబట్టి సరిపోతుంది. ఇంకా రెండో కేటగిరీ ఉంది, ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అంటే మనం అనుకున్నట్టు అంగస్తంభన ప్రాబ్లం కానీ, శీఘ్రస్ఖలనం కానీ, లేకపోతే హార్మోన్స్ తగ్గిపోవడం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు జనరల్గా న్యాచురల్గా ట్రై చేయాలి అంటే ఒక్క వన్ వన్ మంత్ ఇవన్నీ ట్రై చేయొచ్చు. నేను చెప్పినవన్నీ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడము, వారానికి అట్లీస్ట్ ఐదు రోజుల పాటు రోజుకి అరగంట అయినా ఏదో రకమైన ఎక్సర్సైజ్ చేయాలి. అది మీరు రన్నింగ్ చేస్తారా, జాగింగ్ చేస్తారా, లేకపోతే థ్రెడ్మిల్ మీద వర్క్ చేస్తారా, లేకపోతే స్కిప్పింగ్ కానీ స్విమ్మింగ్ కానీ, ఇవన్నీ మనము కార్డియో ఎక్సర్సైజెస్ అంటాం. ఈ కార్డియో ఎక్సర్సైజ్ అంటే ఎందుకు కార్డియో ఎక్సర్సైజెస్ మీదనే గురించి నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను అంటే, చాలా వరకు వెబ్సైట్స్లో ఏముంటుంది అంటే టెస్టోస్టిరాన్ బిల్డ్ చేయాలంటే మజిల్ బిల్డింగ్ ఎక్సర్సైజ్ చేయాలి అంటారు. అది తప్పు. యాక్చువల్గా కార్డియో ఎక్సర్సైజెస్ వల్లనే టెస్టోస్టిరాన్ పెరుగుతుంది. మజిల్ బిల్డింగ్ ఎక్సర్సైజ్లో ఏమవుతుంది, ఇంకా మజిల్ టెస్టోస్టిరాన్ని వాడుకుంటుంది. సో మీరు జిమ్కి వెళ్ళి నేను రోజు వెయిట్స్ వెయిట్ లిఫ్టింగ్ చేస్తాను అంటే దానివల్ల టెస్టోస్టిరాన్ బిల్డప్ అవ్వదు. ఇంకా అట్లా టెస్టోస్టిరాన్ బిల్డప్ అవ్వాలంటే ఫస్ట్ కార్డియో ఎక్సర్సైజ్ చేసి బిల్డప్ అయిన తర్వాత అవి చేయాలి. తర్వాత రెగ్యులర్గా అంటే మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. నేను ఇందాక చెప్పినట్టు పొమోగ్రనేట్ జ్యూస్ కానీ, పొమోగ్రనేట్ ఫ్రూట్ కానీ, వాటర్మిలన్ కానీ, బనానా ఇవన్నీ రెగ్యులర్గా ట్రై చేసిన తర్వాత కూడా ఇంప్రూవ్మెంట్ రాకపోతే డిలే చేయకుండా డాక్టర్ చూపించుకోండి. బేసిక్ టెస్ట్ మీరు టెస్టోస్టిరాన్ టెస్ట్ ఉందనుకోండి, ఏ ల్యాబ్కి వెళ్ళినా కూడా టెస్టోస్టిరాన్ టెస్ట్ చేస్తారు. టెస్టోస్టిరాన్ నార్మల్గా ఉందా లేదా అంటే ఏజ్ని బట్టి మారుతూ ఉంటుంది టెస్టోస్టిరాన్. ఒక్కొక్క ఏజ్ గ్రూప్లో ఒకటి. జనరల్గా ఫార్టీ ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళకి జనరల్గా ఫోర్ రేంజ్లో ఎక్కువ ఉంటే చాలు, ఫోర్ ప్లస్లో ఉండాలి. అంటే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, nanograms per M L, nanograms per decilitre అని. సో ఎదర్ ఫోర్ హండ్రెడ్ అన్న ఉంటుంది, ఫోర్ అన్న ఉంటుంది. సో కన్ఫ్యూజ్ అవద్దండి. సో ఇది మినిమం ఫోర్ కన్నా ఎక్కువ ఉందనుకోండి నార్మల్గా ఉన్నట్టు. అలాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా, ప్రొలాక్టిన్ హార్మోన్ అబ్నార్మల్స్ ఉన్నా, అబ్నార్మల్గా ఉన్నా ఇవి మనం కరెక్షన్ చేసుకోవాలి. సో ఫస్ట్ కేటగిరీ వాళ్ళైతే డాక్టర్ని కలవాల్సిన అవసరమే లేదు.
ఓన్లీ రెగ్యులర్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్తోనే వాళ్ళ సెక్స్ లైఫ్ని ఇంక్రీజ్ చేయొచ్చు. రెండో కేటగిరీ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ప్రాబ్లం ఏదైతే ఉందో దానికి డాక్టర్ని చూపించుకొని ఆ ప్రాబ్లంతో ఆ ప్రాబ్లమ్ని క్యూర్ చేయగలిగితే, క్యూర్ అయిన తర్వాత మళ్ళీ ఈ ఫస్ట్ కేటగిరీ వాళ్ళ ఏదైతే ఉన్నాయో న్యాచురల్గానే ఇంప్రూవ్ చేయడం, వాళ్ళు చేసినట్టు మెయింటైన్ చేసుకోవచ్చు. అంటే ఉన్న ప్రాబ్లమ్ని మళ్ళీ ఆ ప్రాబ్లం రాకుండా ఒకసారి క్యూర్ అయిన తర్వాత నార్మల్గా ఉండడానికి ఇవన్నీ హెల్ప్ అవుతాయి మనకి. తర్వాత లాస్ట్ పాయింట్ ఏంటంటే, ఎప్పుడైనా సరే సెక్స్లో ఎంజాయ్ చేయాలి, ఎగ్జ బాగా ప్లెజర్ రావాలి అంటే టూ మచ్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ ఉండకూడదు. సెక్స్ అనేది ఫాస్ట్గా, చాలా ఫాస్ట్గా చేయాలి, ఎంత ఫాస్ట్గా చేస్తే అమ్మాయికి అంత తృప్తి అనేది రాంగ్ క్యాలిక్యులేషన్. మీరు ఏ అమ్మాయిని అడిగినా కూడా ఇప్పుడు ఓన్లీ మీరు పార్న్ మూవీస్లో చూస్తేనే అలా ఉంటుంది తప్ప, నార్మల్గా ఉన్నప్పుడు అమ్మాయిలు ఎప్పుడూ ఫాస్ట్గా కా చేయాలనుకోరు, ఎక్కువసేపు చేయాలనుకుంటారు. మీరు స్లోగా స్ట్రోక్ చేసినా కూడా ఎక్కువసేపు చేయాలనుకుంటారు, వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడాలనుకుంటారు, ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేయాలనుకుంటారు. సో అందుకని ఫోర్ ప్లే అనేది ముఖ్యం. ఫోర్ ప్లేలో ఎక్కువ టైం స్పెండ్ చేయండి, మీ పార్ట్నర్తో ఎక్కువసేపు మాట్లాడండి. ముందు కానీ అంటే సెక్స్కి ముందు కానీ సెక్స్ టైంలో కానీ ఎంత ఎక్కువగా మీరు టైం స్పెండ్ చేస్తే పార్ట్నర్కి అంత మీతో గడపాలని మళ్ళీ మళ్ళీ గడపాలని అనిపిస్తుంది. అంతేగాని మీరు ఎంతసేపు సెక్స్ చేయగలిగారు, ఎంత సెక్స్లో ఎంత ఫాస్ట్గా స్ట్రోక్ చేయగలిగారు అనేది ఎప్పుడు